సంక్రాంతి పండుగ పురస్కరించుకొని జూదంతో పాటు ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తప్పవని సీఐ శ్రీనివాసరావు హెచ్చరించారు. నెల్లూరు జిల్లా కోవూరు సర్కిల్ కార్యాలయంలో ఈ మేరకు సీఐ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని కోడిపందాలు, జూదం, పేకాట, డైమండ్ డబ్బా లాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు కేసులు నమోదు చేస్తామన్నారు. ప్రజలు సహకరించి ప్రశాంత వాతావరణంలో సంక్రాంతి పండుగను జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో trainee DSP Hemalatha, SI Ranganath Goud తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు, ఈ సంక్రాంతి సందర్భంగా మన గౌరవ ఎస్పీఎస్ నెల్లూరు డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు అయినటువంటి తుమ్మలేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన గౌరవ రూరల్ డిఎస్పీ గారు పివి రంగనాయుడు గారి పర్యవేక్షణలో ఈ సంక్రాంతిని పునరుద్ధరించుకొని ఈ ఎలాంటి కోడి పందాలు కానీ, జోదం కానీ, ఈ డైమండ్ డబ్బాలు కానీ అలాంటివన్నీ పూర్తిగా నిషేధించడం జరుగుతుంది. సంక్రాంతి ముందు కూడా నిషేధించడం జరుగుతుంది. కాకపోతే సంక్రాంతి సందర్భంగా మేము ఇంకా చెక్ పోస్టులు, ముందుగానే బౌండ్ ఓవర్లు అలాంటివన్నీ చేయడం జరుగుతుంది. ఎవరైనా అలాంటివి ఏమైనా ఉంటే ప్రజలు కొంతమంది ఎవరైనా అలాంటి ఏర్పాట్లు ఏమైనా చేసుకుని ఉంటే ముందుగా చెప్తున్నాము, ఖచ్చితంగా పట్టుకుంటాము, జరగనివ్వము, కేసులు కూడా పెడతాం. కాబట్టి దయచేసి అలాంటి వాటిని నిషేధించాము. అలాంటి ఏమీ పెట్టుకోకుండా యాక్చువల్గా ఎలాంటి ఇబ్బంది లేని సాంస్కృతిక కార్యక్రమాలు, లేకపోతే ముగ్గులు పోటీలు, లేకపోతే ఆటల పోటీలు, అట్లాంటి వాటికి ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తాము. ఈ పేకాటలు, జూదాలు, ఈ డైమండ్ డబ్బాలు, పొట్టేళ్ళ పందాలు ఇట్లాంటివి ఏమి జరుపుకోకుండా ఉండాలని ప్రజలను కోరుకుంటూ మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాం. ఎవరైనా ఇట్లాంటివి జరుగుతున్నాయని తెలిసిన సమాచారం మాకు అందిస్తే వాళ్ళ పేరు, వాళ్ళ విషయాలని గోప్యంగా ఉంచుతాం. ఎవరైనా తెలియపరచవచ్చు, మా సెల్ నెంబర్ కానీ వాట్సాప్ కానీ తెలియపరచవచ్చు. ప్రజలందరూ మళ్ళీ ఒకసారి పండగని సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ పోలీసు కోవూరు మండల పోలీస్ తరపు నుంచి కోరుకుంటున్నాం.
సో అందువలన మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు పాస్ చేయండి. ఎందుకంటే ఇది ప్రివెంట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సరదాగా రీక్రియేషన్ కోసం చేసుకోవడం దాన్ని ఎవరు ఆపరు. బట్ అయితే దీనివల్ల ఈ కోడి పందాలు కానీ, ఈ పేకాటలు కానీ, జూదం, ఇంకేదైనా ఈ గుండాట ఇలాంటి వాటి వల్ల పేదలు ఎక్కువ నష్టపోతున్నారు. మెయిన్ పేదలే నష్టపోతున్నారు. వాళ్ళు సంపాదించిన రోజు కూలీని కూడా దాంట్లో పందెంగా పెట్టేసి ఓడిపోవడము, లేదా ఈ మద్యం సేవించడము, వీటికి బానిస అవ్వడము, ఇలాంటి వల్ల వాళ్ళ ఫ్యామిలీసే నాశనం అయిపోతున్నాయి. కాబట్టి దయచేసి ప్రజలు సహకరించాలని కోరుకుంటున్నాను.
Nellore Chandana brothers లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.